Hi, welcome back to Mana inti muchatluRB channel. And అలాగే రేపే పౌర్ణమి కదా. ఈ పౌర్ణమి వచ్చేసి నైట్ 1:30 నుంచే స్టార్ట్ అయిపోతుంది. పౌర్ణమి చంద్రుడు చూడండి అప్పుడే ఎంత బాగా మెరుస్తున్నాడు. అసలు లైట్ వేయకపోయినా ఇంటి ముందు లైటింగ్ అట్లుందనమాట. సో ఈ చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ వేటికైనా కానీ మనం తినే వాటి మీద దర్భలు పెట్టుకుంటే ఆ కిరణాలని పడనీయకుండా ఆ వస్తువు మీద దర్భలు ఆపుతాయి. అసలు ఏంటి ఈ దర్భలకి ఇంత ప్రత్యేకత అనుకుంటున్నారా? మందర పర్వతాన్ని వాసుకిని ముడేసి రాక్షసులు ఒక పక్క దేవతలు ఒక పక్క చిలుకుతారు కదా. చిలికినప్పుడు ఫస్ట్ వచ్చేసి విషం వస్తుంది, తర్వాత అమృతం వస్తుంది కదా. చిలికేది ఎక్కడంటే కింద మహావిష్ణువు కూర్మావతారంలో ఉంటారు. సో అట్లా చిలికినప్పుడు ఏమవుతుందంటే ఆ వీపుకి ఆ పైన ఆ పర్వతానికి మధ్యలో రాపిడి జరిగి చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి కదా, అలా వీపు మీద ఉన్నవి రాలి భూమి మీద పడతాయి. ఆ రాలిన వెంట్రుకలనే దర్భలు అని అంటారు. అందుకే ఆ మహావిష్ణువు వెంట్రుకల్ని ఇలా దర్భలు అంటారు. అందుకే ఈ దర్భలకి ఇంత ప్రత్యేకత. ఎప్పుడు ఏ గ్రహణం వచ్చినా కానీ మనము తినే వాటి మీద, నీళ్ళ మీద, మనం ఏవేవైతే వాడతాం వాటి మీద ఈ దర్భలు పెడితే ఆ గ్రహణ కిరణాలు అయితే మన దర్భలు ఉండడం వల్ల వాటిని చేరుకోలేవు, ఆపేస్తాయి ఈ దర్భలు. ఇంతటి ప్రత్యేకత ఉంది మన దర్భలకి. అందుకే ప్రతి గ్రహణం అప్పుడు దర్భలు వాడండి, తర్వాత గ్రహణం అయిపోయాక దర్భలు తీసే స్నానం చేసేయండి అంటారు. అంతే అనమాట వీటి.